ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఇది నీ కంటపడిన క్షణమే విను, ఎందుకంటే నిన్ను మోసం చేసిన వ్యక్తిని చూపిస్తాను, అస్సలు నిర్లక్ష్యం చేయకు, ఆలస్యం చేస్తే తప్పించుకునే ప్రమాదం ఉందమ్మా అని చెప్పి baba ఏదో మనకు తెలియని సందేశాన్ని ఈ వీడియో ద్వారా అందిస్తున్నారు. ఈ వీడియోలో baba సందేశం ద్వారా మనం ఎక్కడైతే మోసపోతున్నాం, ఏ వ్యక్తితో అయితే మనం మోసపోయి ఇంత నష్టానికి కొని తెచ్చుకుంటున్నామో ఆ వ్యక్తిని baba పరిచయం చేస్తున్నారు. మరి baba అందించే సందేశం ద్వారానైనా ఎవరి వల్ల మోసపోయి కష్టాలను కొని తెచ్చుకుంటున్నామో ఆ విషయాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరు ఎన్నో చోట్ల జాతకం చెప్పించుకొని ఉండవచ్చు, కానీ ఈ గురువుగారిని ఎప్పుడూ సంప్రదించి ఉండరు. ఎందుకంటే ఒక్కసారి ఇక్కడ జ్యోతిషం చెప్పించుకుంటే మరొక చోట చెప్పించుకునే అవసరం రాదు. మీకు ఎంతటి కష్టమున్నా ఈ గురువుగారు తప్పకుండా మార్గం చూపిస్తారు. ఈ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేసిన క్షణం మీ కష్టం తీరిపోయినట్టే. శ్రీ Shirdi saibaba గారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారు. గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీళ్ళ ఫోన్ నంబర్ 7075662225. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే కేవలం ఫోన్ ద్వారా, పూజల ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం చూపిస్తారు. నేరుగా వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. చిన్న ప్రయత్నం మీ జీవితాన్నే మారుస్తుంది. ఎక్కువగా భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా కూడా, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయే స్థితిలో ఉన్నా కూడా, భార్యాభర్తలు ఒకరి మాట ఒకరు వినకపోవడం, ఇలా ప్రతి సమస్యకి చక్కటి పరిష్కారం అందిస్తారండి. మీ వివరాలన్నీ చాలా గుప్తంగా కూడా ఉంచుతారు. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఇక baba సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, నీ జీవితంలో జరుగుతున్న ప్రతీదీ నిజమనుకుంటున్నావు, ప్రతీదీ నిజమనుకొని భ్రమపడుతున్నావు. ఏది నిజమో ఏది అబద్ధమో కాస్త విచక్షణ ఉండి తెలుసుకుంటే జీవితంలో ఎక్కడ నువ్వు మోసపోతున్నావో అర్థమవుతుంది. కళ్ళు చూసే ప్రతీ దృశ్యం నిజమనుకోవడం తప్పు. చెవులు వినే ప్రతీ మాట సత్యం అనుకోవడం ఇంకా తప్పు. చూసింది విన్నది గుడ్డిగా నమ్మి ఒకరి వ్యక్తిత్వాన్ని నిర్ధారించడం అన్నింటికన్నా పెద్ద తప్పు.
నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీతో ఉన్నంత వరకు నీకు ఆనందాన్ని పంచుతారు అని నువ్వు ఎంతలా నమ్ముతున్నావంటే నీ కుటుంబం పట్ల ఎంత బాధ్యతగా ఉన్నావో నీ ప్రేమ ఆప్యాయతల వల్లే తెలుస్తుంది. తల్లి, నీ వాళ్ళు అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో వారు నీతో ఉన్నంత వరకు నిన్ను మోసం చేస్తూనే ఉంటారు. తల్లి, ఏ స్వార్థము లేకుండా నిస్వార్థంగా నీ దగ్గర ఎవరైతే ఉన్నారో వారిని గట్టిగా పట్టుకో. వారిని ఎప్పటికీ నీ మాటలతో బాధ పెట్టి దూరం చేసుకోవద్దు. ఎందుకంటే అలాంటి వారు దొరకడం నీ అదృష్టం. ఈ జన్మలో ఏదో పుణ్యం చేసుకుని ఉంటే తప్ప అలాంటి వారు నీ దగ్గర ఉండరు. కాబట్టి స్వార్థపరుడి గురించిన అవగాహన అతడు నీ దగ్గర వచ్చిన తర్వాత వస్తుంది. నిస్వార్థ వ్యక్తిని గ్రహించడం అతడిని కోల్పోయిన తర్వాత తెలుస్తుంది. కాబట్టి నిస్వార్థంగా నీతో ఎవరున్నారు, స్వార్థంగా ఎవరున్నారో కాస్త దృష్టి పెట్టి ఆలోచించు. నా వాళ్ళెవరు, నా చుట్టూ ఉన్నవారు అందరూ నా వాళ్ళేనా, కనీసం నా బాగు కోరేవారు ఎవరు అన్నది కొంచెం ఆలోచించి చూడు. ఏదైనా ఒక పని చేస్తూ ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి నిన్ను ఇబ్బంది పెట్టి నిన్ను వెనక్కి లాగినప్పుడు అర్థం చేసుకో. ఎందుకంటే నువ్వు ముందుకు సాగుతూ మంచి స్థాయికి వెళితే వారు ఓర్వలేరు అని. తల్లి, ఏ మనిషికి జీవితాంతం ఎవ్వరూ తోడుండరు. కొందరు ఎక్కువ కాలం, కొందరు తక్కువ కాలం తోడుగా ఉంటారు. వారే తల్లి తండ్రి, భార్య భర్త, కొడుకు కూతురు ఎవరైనా కావచ్చు. మనిషికి జీవితాంతం తోడుండేది మన గుండె ధైర్యం ఒక్కటే. అది నువ్వు మాత్రం ఎప్పటికీ కోల్పోకు. అన్నీ ఉన్న వాళ్ళకి నువ్వు ఎంత పెద్ద సాయం చేసినా అది వాళ్ళ దృష్టిలో చిన్నదిగానే కనిపిస్తుంది. కానీ ఏమీ లేనోడికి ఒక ముద్ద అన్నం పెట్టి చూడు, వాళ్ళకి నువ్వు దేవుడిలా కనిపిస్తావు. మరి కష్టంలో ఉన్నవాడికి సాయం చేయడానికి ప్రయత్నించు. ఉన్నోడికి పెట్టినా ఒక్కటే, పెట్టకపోయినా ఒక్కటే. నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీతో ఆనందాన్ని పంచుకోవాలని ఎదురు చూసేవాళ్ళు అతి తక్కువ మంది నీతో ఉంటారు. అలాంటి వారిని చేజార్చుకోకు. వారిని ఎప్పుడు ఆనందపరుస్తూనే ఉండు నీ మాటలతో, నీ చేతలతో. కానీ కొంతమంది మాత్రం నిన్ను బాధ పెట్టడానికే పుట్టినట్టు అనిపిస్తుంది. నీతోనే ఉండి నీ వెనక గోతులు తవ్వేవారు చాలామంది ఉంటారు. తల్లి, నీ బిడ్డల పట్ల ప్రవర్తనని మార్చుకో. అతి కోపం మంచిది కాదు. రేపటి రోజున వారు నిన్ను ద్వేషించే పరిస్థితి రావచ్చు. ఎందుకంటే ఇది కలికాలం. నువ్వు ఎంత ప్రేమగా ఉన్నా కూడా ఏవో కొన్ని మాటలు పడాల్సి వస్తుంది. తల్లి, ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నావు, నీ జీవితంలో ఇదే మొదటి అడుగు. దీనివల్ల నా జీవితం మారుతుంది baba అని నువ్వు మనస్ఫూర్తిగా నా ముందుకొచ్చి సంకల్పం చేసుకుని దానిని ప్రయత్నం చేసే ముందు ఎవరైతే నీకు ఆత్మీయులుగా ఉంటారో వారితో మాత్రమే పంచుకో, వారితోనే ఈ ఆనందాన్ని గడుపు. అంతేకాని ఈ విషయాన్ని అందరికీ చెప్పి నువ్వు డప్పు కొట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా నువ్వు గోతిలో పడినట్టే. తల్లి, ఏదైనా చేసే ముందు గుట్టుగా చేయాలి. నువ్వు చేసే సాయం కానీ, నువ్వు చేసే ఏ చిన్న పనైనా సరే నీ ఎడమ చేతికి కూడా తెలియకుండా చేస్తేనే నువ్వు అందులో గెలుస్తావు. మరి నువ్వు ఏదైనా పని మొదలు పెట్టే ముందే 10 మందితో పంచుకొని చేశావనుకో, దానివల్ల ఎంతటి ప్రభావం నీకు కలుగుతుందో ఆ తర్వాత నీకు అర్థమవుతుంది. మళ్ళీ కన్నీళ్లు పెట్టుకుని ఈ baba పాదాలు పట్టుకోవాల్సి వస్తుంది. కొంతమంది నిన్ను చూసి ఈర్ష్య పడుతున్నారు, జీవితంలో ఎదిగితే ఓర్వలేకున్నారు. అలాంటి వారి కళ్ళు నీ మీద పడితే నువ్వు ఎప్పటికీ అలాగే ఉండిపోతావు. కాబట్టి ఏ పని మొదలుపెట్టినా కాస్త గుప్తంగా చెయ్యి, తప్పకుండా నువ్వు విజయాలను సాధిస్తావు. సాధించిన తర్వాత నీ విజయం గురించి వారికి తెలిసినా ఒక్కటే, తెలియకపోయినా ఒక్కటే, నీ విజయాన్ని వారు లాక్కోలేరు. తల్లి, కాస్త జాగ్రత్తగా ఉండు. సంపాదన ధ్యాసలో పడి చిన్న చిన్న సంతోషాలను కోల్పోకూడదు. ఆ తర్వాత ఎంత పెట్టి కొందామన్నా కూడా కోల్పోయిన సంతోషాలను తిరిగి పొందలేము. జీవితం చాలా చిన్నది. ఎప్పటి సంతోషాన్ని అప్పుడే అనుభవిస్తేనే నీకు ఆనందం కనిపిస్తుంది. ఈరోజు నీ వాళ్లతో గడిపే సమయం లేదు అని నువ్వు అనుకోవచ్చు, కానీ ఇలాంటి సమయం మళ్ళీ మళ్ళీ రానిది. నీ పిల్లలతో, నీ వాళ్లతో, నీ భర్తతో కాసేపు టైంని కేటాయించు. అప్పుడు తప్పకుండా నీకు అనిపిస్తుంది, ఇంతకంటే ఏం కావాలి baba, నేను ఈ సంతోషమే కోరుకుంటున్నాను. నా వాళ్లతో ఆనందంగా ఉండాలి, నా భర్తలో మార్పు రావాలి, నా భర్త నాకు మాత్రమే ప్రేమను పంచాలి, నా బిడ్డలకు మాత్రమే ప్రేమను పంచాలి అని నువ్వు ఎదురు చూస్తున్నావు కదా. మరి ఆ భర్తలో మార్పు రావాలి అంటే ముందు నీలో మార్పు మొదలవ్వాలి. నువ్వు ఎలా ఉన్నావు అన్నది ముఖ్యం. తల్లి, నీ భర్త పరస్త్రీ వైపు వెళుతున్నాడు అంటే నీలో ఏ లోపముందో ఒక్కసారి ఆలోచించు. ఎందుకు పరస్త్రీ వైపు మగ్గు చూపుతున్నాడు? నా తప్పేముంది అన్నది గమనించు. ఎక్కడైనా తప్పులు చేసి ఉంటే వాటిని సవరించుకో. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉంటే ఎవరు తప్పు చేస్తున్నారు అన్నది కాకుండా ఎవరో ఒకరు సర్ది చెప్పుకుంటే ఆ క్షణం నీ మనసు ఎంత తేలిక పడుతుందో ఒక్కసారి ఆలోచించు బిడ్డ. ఎప్పుడు పగ ప్రతీకారం అంటూ వెళ్ళకు. ఎందుకంటే నీతో ఉన్నవాళ్లే రేపటి రోజున నీతో ఉండకపోవచ్చు. ఎవరూ శాశ్వతం కాదు. కాబట్టి ఈ పగలు ప్రతీకారాలు మనకెందుకు? నువ్వు ఉన్నంతకాలం ఆనందాన్ని మాత్రమే వెతుక్కో. నీతో ఉన్నవారితో ఆనందంగా ఉండు. వారికి సంతోషాన్ని మాత్రమే పంచు. నీ బిడ్డలను ఆనందంగా చూసుకో. కష్టం వచ్చినా కన్నీరు పెట్టకు. ఎందుకంటే భగవంతుడు ఏ కష్టం ఇచ్చినా కూడా మంచి కోసమే ఇస్తాడు. ఒక పెద్ద ముప్పు రాబోతుందనుకో, ఆ పెద్ద ముప్పు నుండి నిన్ను రక్షించడానికి చిన్న కష్టం ఇచ్చి ఉన్నాడు అనుకో, అంతే. నీలో ఉన్న మార్పే నీ పిల్లలలో కూడా మార్పు అన్నది మొదలవుతుంది. నువ్వు ఎలా ఆలోచిస్తే నీ బిడ్డలు కూడా అలాగే ఆలోచిస్తారు. కన్నీటి నుండే కసి పుట్టాలి బిడ్డ. అవమానాల నుండే అనుకున్న లక్ష్యం సాధించే పట్టుదల అనేది పుట్టాలి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేస్తారో వారే నీ కోసం ఎదురు చూసేలా ఉన్నత శిఖరాలకు ఎదిగే మార్గం పుట్టాలి. అంతేకాని ఏడుస్తూ కూర్చుంటే ఎవరూ నిన్ను ఓదార్చలేరు, ఈ Sai తప్ప. ఈ Sai నీ కోసమే ఉన్నాడు. నువ్వు నన్ను నమ్ముకున్నావు కాబట్టి నిన్ను మాత్రం ఎప్పటికీ ఓడిపోనివ్వను. ఆనందించేలా నీకు శుభవార్తని అందిస్తాను బిడ్డ. చూసే చూపులో మనిషి గుణం తెలుస్తుంది. నువ్వు నన్ను మంచిగా చూస్తే మంచిగా కనిపిస్తాను, చెడుగా చూస్తే చెడుగానే కనిపిస్తాను. లోపం నాలో లేదు బిడ్డ, చూసే నీ చూపులో ఉంది. కాబట్టి నీ చుట్టూ ఉన్నవారు కూడా నీకు అలాగే కనిపిస్తారు. తల్లి, ఏ క్షణం నుంచి మన మనసు ఎదుటివారి మంచిని కోరుకుంటుందో ఆ క్షణం నుండి మన మనసుకు సంతోషం అనేది ప్రారంభమవుతుంది. ఒక్కసారి నువ్వు అలా ఆలోచించి చూడు. జీవితంలో ఎన్నడూ మర్చిపోకూడని ఇద్దరు వ్యక్తులు మన కోసం నిరంతరం కష్టపడే నాన్న, మన ప్రతి పిలుపులోనూ ప్రతి బాధలోనూ తోడైన అమ్మ. వీళ్ళిద్దరినీ కంటికి రెప్పలా కాపాడుకోవాలి, చూసుకోవాలి. అమ్మా నాన్న అన్నది ఒక వరం, భగవంతుడు ఇచ్చిన వరం. కాబట్టి వారిని ఎప్పుడూ బాధ పెట్టకూడదు. అమ్మా నాన్న ఉన్నవారు అదృష్టవంతులు అంటారు. మరి నీ జీవితంలో అమ్మా నాన్న ఉంటే గనక నీకంటే అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు. అలాగే తోడబుట్టిన వారిని ఎప్పుడూ కూడా మనస్పర్ధలతో బాధ పెట్టకూడదు. వారిని కూడా చక్కగా చూసుకోవాలి. ఒకవేళ ఒక మాట అన్నా కూడా నువ్వేమీ దిగులు చెందవద్దు. వారే తిరిగి వచ్చి నిన్ను పలకరిస్తారు. సమయం అలా నిన్ను బాధ పెడుతుందంతే. ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటే దూరాలు పెరుగుతాయి బిడ్డ. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటే దూరాలనేవి తగ్గుతాయి. మరి నీకు దూరం పెంచే బంధాలు కావాలా, దగ్గర చేసే బంధాలు కావాలా అంటే అన్నీ కూడా భగవంతుడు నీ చేతులకే వదిలేశాడు, నీ మాటలకే వదిలేశాడు. తల్లి, నీకు ఏ బాధ వచ్చినా, ఎంతటి కష్టం వచ్చినా సమస్యలను చెప్పుకోవడానికి ఎవరూ లేరు అని మాత్రం బాధపడవద్దు. నీ Sai సదా నీకు తోడుగా ఉంటాడు. శ్రీరాముడంతటి వాడికే హనుమంతుడితో అవసరం వచ్చింది. మనుషులం మనమెంత తల్లి, నాకు ఎవరి అవసరము లేదని విర్రవీగకూడదు. కాలం చాలా శక్తివంతమైనది. రూపురేఖలనే కాదు బిడ్డ, చేతిలో ఉన్న రేఖలను కూడా మార్చగలిగే శక్తి ఉంది. కాబట్టి ఈరోజు నీ జీవితంలో సంతోషంతో పాటు కోటీశ్వరుడిగా బతికే స్థాయి ఉండవచ్చు. మరి అదే జీవితం, సంపద, ఐశ్వర్యం ఎల్లకాలం నీతో ఉంటుందా అంటే ఏది శాశ్వతం కాదు. తింటున్నంతసేపు విస్తరాకు అని, తిన్న తర్వాత ఎంగిలాకు అని అంటాం. నీతో అవసరం ఉన్నంత వరకే నీ విలువ నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఇస్తారు. ఒక్కసారి అది దూరమైతే నువ్వు ఎక్కడున్నావో కూడా తెలియకుండా బ్రతుకుతారు. అలాంటి జీవితాన్ని మనం ఎందుకు బ్రతకాలి? ఈ రోజు నువ్వు ఎలా ఉన్నావో రేపు కూడా ఎంత కష్టం వచ్చినా, ఎంత సంపద భగవంతుడు ఇచ్చినా, ఐశ్వర్యంతో నువ్వు తులతూగుతూ ఉన్నా కూడా నీకున్న స్థాయిని 10 మందితో గర్వపడుతూ చెప్పుకోవడం మంచిది కాదు. నీ విలువని నువ్వే దిగజార్చుకున్న వారివవుతావు. కాబట్టి తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా ఒక కుండలాగా ఉండాలి. కుండ నిండా నీళ్లు పోస్తే ఆ కుండ తొణకదు, బెణకదు. అదే అర్ధ కుండ అయితే ఖచ్చితంగా తొణుకుతుంది. మరి నువ్వు ఎప్పుడు నిండు కుండలాగా ఉండాలి, అంతేకాని అర్ధ కుండలాగా ఎప్పుడూ ఉండకూడదు. ప్రతి మనిషి ఇది నేర్చుకుంటే జీవితంలో ఎదగడానికి ఒక మంచి అవకాశం అనేది భగవంతుడు కల్పిస్తాడు. మనిషి అందంగా ఉంటే సరిపోదు బిడ్డ, మనసు కూడా అందంగా ఆనందంగా ఉండాలి. చదువు గొప్పగా ఉంటే సరిపోదు, చక్కటి సంస్కారం కూడా ఉండాలి. మరి ఈ సంస్కారం, ఈ చదువు, ఈ అందం ఇవన్నీ కూడా నీకు అందించడానికి నీ Sai ఉన్నాడు. మరి ఎందుకు బాధపడుతున్నావు? నీ వాళ్లతో నువ్వు ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖ సంపదలతో తులతూగుతూ ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. మరి ఈ Sai చెప్పిన మాటలు కూడా నువ్వు విని తీరాలి. తల్లి, నీ తప్పు లేకున్నా, నిన్ను ఎవరు బాధ పెట్టినా, నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకపోయినా నువ్వేమీ బాధపడకు. కాలమే తప్పకుండా శిక్షిస్తుంది. నువ్వు కాస్త ఓపికతో ఎదురుచూడు. ఎవరి జీవితం ఎలా తారుమారవుతుందో నీ కళ్లకు కట్టినట్టుగా కనిపిస్తుంది.
ఎదుటి వారిని ఏడిపించడం ఎలాగో మనకి తెలిస్తే మనల్ని ఏడ్పించడం ఎలాగో ఆ భగవంతుడికి తెలుసు. కాబట్టి ఏడిపించడం కాదు, నవ్వించడం నేర్చుకోవాలి. ఆనందింపడం ఎంతో అవసరం. దైవానికి కాదు, నువ్వు ఎప్పుడు కర్మకు భయపడుతూ ఉండాలి. దైవం క్షమించిన కర్మ మాత్రం అనుభవించవలసిందే. తల్లి, నువ్వు చేసే కర్మలు మంచివై ఉండాలి, చెడు కర్మలు మాత్రం కాకూడదు. ఈరోజు ఈ Sai చెప్తున్న మాటలు పూర్తిగా నువ్వు అంగీకరించు. నీ చుట్టూ ఉన్నవాళ్లే నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు. కానీ ఆ అవకాశమే కల్పించకుండా భగవంతుడు కాపాడుతున్నాడు. ఎందుకంటే దైవ అనుగ్రహం నీపైన నిండుగా ఉంది. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి బిడ్డ. కాబట్టే ఈ దైవ నామస్మరణం నువ్వు ప్రతీ నిత్యం చేస్తున్నావు. ఈ Sai నామస్మరణం చేస్తూ నీ జీవితాన్ని గడుపుతున్నావు. ఎవరు ఎన్ని చెప్పినా ఈ baba ని మాత్రం పూర్తిగా నమ్ముతున్నావు, విశ్వాసంతో ఉన్నావు, భక్తితో ఉన్నావు. కాబట్టే నీకు అన్నీ మంచి జరిగేలా చేస్తాను. తల్లి, ఎవరిని చూసి భయపడకు, భగవంతుడిని చూసి భయపడాలి, అంతేకాని మనుషులను చూసి కాదు. నువ్వు నిజాయితీగా ధర్మ మార్గంలో నడిచినంత కాలం నిన్ను ఎవరు భయపెట్టినా కూడా నువ్వు భయపడకు. పాపపుణ్యాలు మనిషి ఆధీనంలోనే ఉంటాయి. నీకు నచ్చినది చేసే అధికారం నీకున్నా వాటి ఫలితాలను నీకు ప్రతిఫలంగా ఇచ్చే అధికారం మాత్రం భగవంతుడిదే. నువ్వు ఎప్పుడు భగవంతుడికి భయపడాలి తప్ప ఏ మనిషికి కాదు అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే మన Sai బంధువులందరికీ ఈ వీడియోని అందేలాగా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.